Hello everyone, welcome back to my channel. Today's vlog Anantagirihills, Anantagiri Padmanabhaswamy temple and boating. మొత్తం వ్లాగ్ అయితే చూడండి, మీకు నచ్చుతుంది. మేము గచ్చిబౌలి నుండి స్టార్ట్ అయ్యాము. ఇది వెళ్ళేటప్పుడు శేరిలింగంపల్లి నుండి వెళ్ళాము. ఆ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, అంతా కచ్చా రోడ్డు ఉంది. మేము వెళ్తుంటే అయితే మొత్తము చుట్టూ చెట్లు, ఎక్కడో దగ్గర చిన్న గ్రామం అయితే కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇండ్ల పైన తాండూరు బండ వేసి కప్పులాగా కప్పారు. అదైతే కొంచెం వింతగా అనిపించింది, ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. అందరూ స్లాబ్ కానీ పెంకుటిల్లు కానీ అట్లా చేస్తూ ఉంటారు. ఇక్కడ తాండూరు బండతో ఇల్లు పైన కప్పు అయితే వేశారు. ఇదైతే 76 కిలోమీటర్స్, అరౌండ్ 80 కిలోమీటర్స్ అనుకోండి. 2 hours journey. ఎక్కడో దగ్గర చిన్న చిన్న టెంపుల్స్ అయితే కనిపిస్తున్నాయి. చుట్టూ మొత్తం చెట్లు, దారి పొడవుతున్న అండ్ స్ట్రీట్ లైట్స్ అయితే ఏమీ లేవు. విలేజ్ వచ్చిన దగ్గర ఒకటి రెండు కనిపిస్తాయి అంతే. మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి డే మొత్తం ఉండాలనుకుంటే మళ్ళీ రిటర్న్ టైంలో 5 o'clock return కావాలి. వచ్చే దారిలో అయితే మేము చేవెళ్ళ రోడ్డు తీసుకున్నాము. శేర్లింగంపల్లి రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, కచ్చా రోడ్డు అండి. చేవెళ్ళ నుండి వెళ్తే మీకు రోడ్డు బాగుంటుంది. ఇక్కడైతే మనం టెంపుల్కి రీచ్ అయిపోయాము. టెంపుల్ ముందే మనకు పార్కింగ్ ప్లేస్ ఉంది. టికెట్ 30 రూపీస్, ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఇక్కడ శనివారం ఆదివారం అయితే చాలామంది వస్తుంటారు భక్తులు. ముందు కనిపించింది అయితే అనంత పద్మనాభ స్వామి అని మనకు ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. కొద్దిగా నడుస్తే మనకి గోపురం కనిపిస్తుంది. మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది వచ్చారు. వైకుంఠ ఏకాదశి తెల్లారి వెళ్ళాము మేము. ఇక్కడ కనిపిస్తున్న ఈ క్యూ అయితే కాళ్ళు కడుక్కోవడానికి అందరు క్యూ కట్టారు. లెఫ్ట్ సైడ్లో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉన్నాయి. ఇదంటే లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళేటప్పుడు నేను లోపలి వైపు చూపిస్తున్నాను. అండ్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి వెళ్ళాక ఇట్లా రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ నుండి మనము దేవుడి దర్శనానికి అయితే వెళ్తాము. ఇలా స్టెప్స్ ఉంటాయి. ముందు కనిపించింది అయితే టైమింగ్స్.
ఇక్కడ పండగ వేళల్లో అయితే రష్గా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ టికెట్ 30 రూపీస్ అండి. మనము ప్రైవేట్ దర్శనానికి వెళ్ళాలనుకుంటే, పబ్లిక్ దర్శనానికి అయితే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ప్రైవేట్ నుండి అయినా ఫ్రీ దర్శనం అయినా వెళ్ళాలనుకుంటే ఫ్రీ దర్శనం ఎంట్రీ నుండి కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలి. మనకు ప్రైవేట్ దర్శనం దగ్గర కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయితే ఉండదు. ఇక్కడైతే టికెట్స్ ఇస్తున్నారు, ఈచ్ పర్సన్ 30 రూపీస్. అదైతే లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ మనము దేవుడి దర్శనం అయితే ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటాము. మనము వేరే టెంపుల్స్ అయితే తూర్పు ద్వార దర్శనం నుండి వెళ్తాము, కానీ ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం నుండి వచ్చి ఉత్తర ద్వార దర్శనం నుండి బయటికి వెళ్ళిపోతాము. ఇక్కడ ప్రత్యేకత ఇదే. ఈ ధ్వజస్తంభం కూడా ఉత్తరం వైపే ఉంది. ఇది కొత్తగా నిర్మించారు ఈ టెంపుల్. పాతగా ఉన్నప్పుడైతే వేరే రకంగా ఉండేది. మేము సైడ్ నుండి వెళ్తున్నాము. మధ్యలో అయితే ఓపెన్ చేయలేదు. మనం సైడ్ నుండి అయితే వెళ్ళాలి. వాళ్ళు క్యూ లైన్ చూపిస్తారు. ఇదైతే టికెట్ క్యూ లైన్. ఇటువైపు అయితే ఫ్రీ దర్శనం లైన్. అందరం ఒకే దగ్గరికి రీచ్ అవుతాము. ఫ్రీ దర్శనం అయితే 3 లైన్స్ ఉంటాయి. టికెట్ దర్శనం ఒకే లైన్ ఉంటుంది, సీదా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ లోపలికి వెళ్ళాక ఇట్లా స్వరంగ మార్గం లాగా ఉంటుంది. కొంచెం దూరం ఒక 10 అడుగులు వేస్తే మనము దేవుడికి రీచ్ అయిపోతాం, దేవుడి దగ్గరికి. అనంత పద్మనాభ స్వామి అంటే మనము స్వామి ఇట్లా పడుకున్నట్టుగా విగ్రహం అయితే ఉంటుంది అనుకుంటాము, కానీ ఇక్కడ శిలా విగ్రహం ఉంటుంది. లోపలైతే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ దర్శనం నుండి బయటికి వచ్చాక పులిహోర ప్రసాదంగా పులిహోర లడ్డు అయితే ఇస్తున్నారు. ప్రసాదము పులిహోర 10 రూపీస్, లడ్డు 10 రూపీస్. ఇక్కడ హోటల్స్ అయితే దగ్గరగా ఏం లేవు కాబట్టి మనము ఫుడ్ వెళ్ళేటప్పుడే తీసుకెళ్తే బాగుంటుంది. ఇదైతే బయటికి వెళ్ళే ద్వారి. ఇక్కడ ఆలయం గోపురము గోల్డ్ కలర్లో ఉంది. ఇక్కడ మేము ట్రెక్కింగ్ అని వెళ్ళాము. ట్రెక్కింగ్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళడం చాలా కష్టం అనేసి బోటింగ్కి వెళ్ళాము. టెంపుల్ నుండి 20 కిలోమీటర్స్ దూరంలో అయితే రిజర్వాయర్ ఉంది. కాకపోతే అక్కడ వర్క్ జరుగుతుందనేసి వేరే దగ్గర చెరువు kayaking బోటింగ్ అని మెన్షన్ చేశారు. అక్కడికి బోటింగ్కి అయితే వెళ్ళాము. ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ఇక్కడైతే ఆగి టికెట్ తీసుకోవాలి.
మనం దేవుడి దర్శనానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ట్రెక్కింగ్, రిజర్వాయర్, బోటింగ్ అవన్నీ చూడాలనుకుంటే మాత్రం రైనీ సీజన్లో వెళ్తే బాగుంటుంది. ఇక్కడ గ్రాస్ అంతా ఎండిపోయింది. ఇది డిసెంబర్ మంత్లోనే. ఇక్కడ పార్కింగ్ చేసుకొని టికెట్ అయితే తీసుకొని ట్రెక్కింగ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ చాలా మంది అయితే చూడడానికి వస్తున్నారు ట్రెక్కింగ్ చేయడానికి. పిల్లలతో అయితే అస్సలు వెళ్ళలేమండి. ఇక్కడ 6 ప్లేసెస్ ఉన్నాయి. కనిపిస్తున్నదంతా ఫారెస్ట్ ఏరియా. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళి వాచ్ టవర్ దగ్గరికి వెళ్ళాలి. వాచ్ టవర్ పైకి ఎక్కి మనము సెల్ఫీస్, ఫారెస్ట్ ఏరియా ఎలా ఉంది అనేది చూసుకోవచ్చు. మేమైతే వెళ్ళలేదండి. ఇక్కడ వాటర్, హోటల్స్ ఇవన్నీ అవైలబుల్గా లేవండి. మనమే ఓన్గా తీసుకెళ్ళాలి. నైట్ క్యాంప్ కూడా ఉంటుంది. మీరు అవి కూడా చెక్ చేసుకొని రావచ్చు. ఇక్కడ మధ్య మధ్యలో చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. కార్న్, గోవా, జామకాయలు, టీ ఇట్లాంటివి అయితే చిన్న చిన్న కొట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పూల చెట్లు అయితే చాలా బాగా కనిపించాయి. ఇది రిజర్వాయర్ పాయింట్ అండి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ అంటారు. ఇక్కడ వాటర్ ఎక్కువగా ఉంటాయి రైనీ సీజన్లో. ఇప్పుడైతే వాటర్ లేవు, ఓన్లీ స్టోన్సే కనిపిస్తున్నాయి. రైనీ సీజన్లో అయితే వాటర్ ఎక్కువగా ఉండి మంచిగా కనిపిస్తుంది. ఇక్కడికైతే kayaking, బోటింగ్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ పెద్దగానే ఉంది. ఇక్కడ కూడా మనకి పార్కింగ్ ప్లేస్ చాలా బాగుంది. మనము ఇక్కడ kayaking, బోటింగ్కి ఈవినింగ్ టైంలో వస్తే బాగుంటుంది. ఎండ టైంలో వస్తే కొద్దిగా ఎక్కువ టైం స్పెండ్ చేయలేము. అరౌండ్ 3 to 6 o'clock మధ్యలో అయితే మనం బోటింగ్ అయితే చూస్ చేసుకోవాలి. ఇక్కడైతే టికెట్స్ ఇస్తున్నారు. Each person 150 rupees. Self boating ఉంటుంది. ఒక బోట్లో ఇద్దరు బోటింగ్ చేసుకోవచ్చు. వన్ బోట్ 300 అన్నట్టు. అంటే చిన్నపిల్లలు ఉంటే సెల్ఫ్ బోటింగ్ అలో లేదండి, బిలో 10 ఇయర్స్. మనకైతే లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు. సేఫ్టీ లైఫ్ జాకెట్స్ వేసుకొని అయితే మనము బోటింగ్ చేయొచ్చు.
మా చిన్న బాబు అండ్ నేనైతే హెల్పర్ బోటింగ్ తీసుకున్నాము. ఒక్కడు వెళ్తే భయపడతాడు అనేసి మేమిద్దరం అయితే వెళ్ళాము. మా హస్బెండ్ అండ్ మా పెద్ద అబ్బాయి అయితే సెల్ఫ్ బోటింగ్ చేశారు. అండ్ స్టీమర్ కూడా ఉంది. అదైతే ఈచ్ పర్సన్ 300 రూపీస్. 20 మెంబర్స్ ఒక స్టీమర్లో తీసుకెళ్తారు. మనకి చెరువు మొత్తం చూపిస్తారు. ఈ సెల్ఫ్ బోటింగ్కి అయితే ఒక చిన్న ఏరియా లాగా సెలెక్ట్ చేసి అక్కడ వరకే బోటింగ్ చేస్తున్నారు. లోపలికి వెళ్తే లోతుగా ఉంటుందనేసి ఒకే సైడ్ చేస్తున్నారు అందరూ. స్టీమర్కి అయితే మధ్యలో దాకా వెళ్ళొచ్చు. ఇదైతే మేము వన్ డే ట్రిప్కి వెళ్ళాము. మార్నింగ్ 8 o'clock start అయ్యి 10:30కి అలా రీచ్ అయ్యాము. దేవుడి దర్శనానికి రీచ్ అయిపోయాము. దేవుడి దర్శనం అయిపోయాక కొద్దిగా లంచ్ చేసాము. మేము ఇంటి నుండి వెళ్తుంటేనే తీసుకెళ్ళాము. లంచ్ చేసి kayaking బోటింగ్కి అయితే వెళ్ళిపోయాము. హోటల్స్ అయితే చాలా దూరంగా ఉన్నాయండి. 2-3 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే కానీ మనకు హోటల్స్ కనిపించట్లేదు. మీరు పిల్లలతో వచ్చినట్టయితే మార్నింగ్ 10-11 ఓ క్లాక్కే ఆ టైంలో దర్శనం అయిపోయిన తర్వాత 20 కిలోమీటర్స్ జర్నీ చేస్తే ఈ రిజర్వాయర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. కానీ పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఎర్లీగా రిటర్న్ అవ్వడం బెస్ట్ అండి. ఒకవేళ అక్కడ స్టే చేయాలనుకుంటే మాత్రం పర్లేదు, నియర్ బై హోటల్స్ కానీ చూసుకోవాలి. రిసార్ట్స్కి అయితే మీరు బుక్ చేసుకోవాలి ముందే. ఇక్కడ చాలా లాంగ్ ఉన్నాయి ఒక్కొక్కటి. ట్రెక్కింగ్కి, బోటింగ్కి ఒక్కొక్క దానికి చాలా చాలా డిస్టెన్స్ ఉందండి. అన్నీ ఒకే దగ్గర లేవు. చూస్తున్నారు కదా, అందరూ వెయిటింగ్లో ఉన్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఇక్కడైతే హోటల్స్ లాంటివి ఏం లేవు. చిన్న చిన్న స్టాల్స్ అయితే పెట్టుకున్నారు. Bread omelette, Maggi, chicken fry, చెరుకు రసము ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. మనకి రైస్ ఇలాంటి ఐటమ్స్ దొరకాలంటే కష్టం. మనము ఓన్గా తీసుకెళ్తే బెటర్ అండి. పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా ఫుడ్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకెళ్ళడం బెస్ట్. మేమైతే ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ అవన్నీ ఏమీ అవైలబుల్గా లేవు, ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి. Thank you for watching. Like, share, subscribe.